ఆమనగల్లు గుట్టను చూస్తున్నాం. ఒక 7-8 ఏళ్ళ కిందట మొదటిసారిగా ఈ గుట్ట దగ్గరకు వచ్చాం, మళ్ళీ రెండవసారి ఇది. అయితే ఇప్పుడున్న ఈ పాటిగడ్డ మీద పాతకాలపు రాతి పనిముట్లు, కుండ పెంకులు చాలా రేరుగా దొరుకుతున్నాయి. పగిలిన ఇటుక ముక్కలు, సున్నపురాయి బెందడు ఉన్నటువంటి అట్లయితే కనిపిస్తున్నాయి. పక్కన ఒక పెద్ద చెరువు కూడా కనిపిస్తుంది. సో ఈ గుట్ట అటు చూపేకు, ఈ గుట్టకు పక్కనే ఒక చెరువు కూడా కనిపిస్తుంది. అయితే ఒక ఆవాస ప్రాంతంగా ఉంది. తర్వాత కాలంలో రాష్ట్రకూటుల నుంచి ఇక్కడ దేవాలయ నిర్మాణాలు, పాలకులు మారిన కొద్దీ దేవాలయ నిర్మాణంలో కూడా మార్పులు వస్తూ ఉన్నాయి. అనేక రకాల శిల్పాలు సంబంధం లేకుండా కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే పాలకులు మారిన కొద్దీ విగ్రహాలు కూడా మారుతూ ఉంటాయి. వేములపల్లి మండల్, నల్గొండ డిస్టిక్ ఆమనగల్లులో ఉన్న ఆమనగల్లు గుట్ట దిగువన ఒక రాష్ట్రకూటుల కాలం నాటి ఒక నంది కనిపిస్తుంది. గజ్జల పట్టడ రెండు కనిపిస్తున్నాయి. రాష్ట్రకూటుల కాలం నాటి నంది. అప్పటి నుంచే ఇక్కడ శివాలయం ఉందని తెలుస్తుంది. ఇక్కడ నుంచి మనం ఆమనగల్లు గుట్ట ఎక్కుదాం. తర్వాత ఈ గుట్ట చాలా సులభంగా పైకి ఎక్కడానికి వీలుగా ఉంది. ఇప్పుడు మెట్ల మార్గం కూడా నిర్మించారు, పైకి ఎక్కుదాం. మెట్ల మార్గం మొదట్లోనే దేవాలయం యొక్క స్థితిగతులు తెలుస్తున్నాయి. ఒక డోర్కి సంబంధించిన ఒక పిల్లర్ కనిపిస్తుంది. దాని పక్కన ద్వారపాలకుడు ఎట్లా ఉన్నాడంటే ఇక్కడ గద పైన ఒక కాలు లేపి పెట్టిండు. ఇట్లా ఉండడం కొంచెం ఆసక్తిగా కనిపిస్తుంటది. ఇక్కడ మనకి కప్ మార్క్స్ కనిపిస్తున్నాయి. కప్ మార్క్స్ అంటే చిన్న బద్దులు అనమాట. చాలా లోతున్నాయి. అరే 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 అరే, ఓ ఇవన్నీ చాలా లోతున్నాయి.
ఏదో పిల్లర్ కోసం హోల్ చేసిండ్రు.
ఇట్లా ఏకశిలా దృశ్యంగా కనిపిస్తుంది ఈ గుట్ట. ఇక్కడ నవీన శిలాయుగపు గుర్తులు కూడా ఉంటాయి. అవి ఎక్కువగా ఇలాంటి పాండు ఒక కోనేరు లాగా ఏర్పడేటువంటి వీటిలలో ఉంటాయి. రాతి దొనెల పక్కనే ఇలాంటి గ్రూవ్స్ ఉంటాయి. అంటే రాతి పనిముట్లు నునుపు చేసుకోవడానికి లేదా పదును పెట్టుకోవడానికి, ఎక్కువ కాలం రాతి పనిముట్లు ఉపయోగించుకోవడానికి వీలుగా తయారు చేసుకునే స్థావరం అన్నమాట. ఇట్లాంటి వాటిని గ్రూవ్స్ అంటారు పురావస్తు భాషలో. ఇలా ఇలా చేస్తూ ఉంటారు. ఇది ఆమనగల్లు గుట్ట పైన చూస్తున్నాం మనం. ఎక్కువగా ఈ దొనెల పక్కనే మనకు కనిపిస్తాయి. ఇంకా గుట్ట పైన కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. పిల్లలుగా పిల్లలు ఈ జారుడు బండను ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ లోతు కూడా ఏర్పడ్డది. జారీ జారీ అంటే ఎక్కువ కాలం ఇది ఉపయోగంలో ఉందని తెలుస్తుంది. సో ఇది ఘోరంగా ఉంది ఇక్కడ అయితే.
ఇది జారుడు బండ. చరిత్ర ప్రేమికులు, భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. కాకతీయ రాజులు పోసిర్రా? ఏం చెరువు అది?
ఆమనగల్లు చెరువు అంటారు.
ఆమనగల్లు చెరువే. మీది ఊరేనా?
నాది ఊరే.
ఆహా, ఈ చిన్నోడెవరు?
నా మనవరాలు, కొడుకు బిడ్డ.
గుట్ట పైకి చేరుకున్నాం. సమతలంగా కనిపిస్తోంది ఈ గుట్ట. ప్రధాన ఆలయానికి పక్కన ఇట్లాంటి అంటే పూర్వపు ఆలయం అన్నమాట. దీని స్తంభం చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దది. దీనిపైన 9 రాళ్ల టాంగ గీశారు. దీనిపైన ఈ రాయి తర్వాత కాలంలో పెట్టారు. ఇవన్నీ కూడా చాలా పెద్ద శిల ఇది. అంటే ఒక బృహత్ శిలా నిర్మాణం అన్నమాట ఈ దేవాలయం కూడా. ఈ పక్కనే మనకి ప్రధాన దేవాలయం. ఇది కూడా ఇందులో చాలా ఆసక్తికరమైన శిల్పాలు కనిపిస్తుంటాయి. చాలా పెద్దగా కనిపిస్తుంటుంది మహిషాసుర మర్దిని శిల్పం ఒకటి ఇక్కడ. చాలా విశాలమైంది చూడండి ఎంత పెద్దగా ఉందో. సో జాలి కనిపిస్తుంది మనకి, ఇట్లా చాలా రేర్గా కనిపిస్తుంది. పశ్చిమ ముఖద్వారం కల రామలింగేశ్వర ఆలయం ఇది. తమిళనాడులో కనిపించే ayyanar ఆరాధన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనూ జరిగింది. గతంలో జనగామ మండలం ఎల్లంల గ్రామంలో అయ్యలకాడ ప్రాంతంలో ayyanar అయ్య శిల్పం ఒకటి నా డిస్కవరీలో బయటకు వచ్చింది. ఇది ఇక్కడ ఆమనగల్లులో ఉన్నాం. ఆమనగల్లులో కూడా ayyanar ఆరాధన చాలా స్పష్టం. ఇది రాష్ట్రకూటుల నాటి శిల్పము. రాష్ట్రకూటుల కాలంలో ఇక్కడ ayyanar ఆరాధన జరిగింది. పానమట్టం పైన ఈ శిల్పాన్ని నిలబెట్టినట్టుగా ఇక్కడ పానమట్టానికి రంధ్రంలో పెట్టడానికి అనువుగా ఇది కూడా మనకు కనిపిస్తుంది. విలాసాసనంలో కనిపించాడు అయ్యనర్కి. ఇక్కడ ఒక పట్టి కూడా ఉంది. ఎల్లంల అయ్యకి ఈ పట్టి కనిపించదు. విలాసాసనంలో ఉంటాడు, విశ్రాంతంగా చెయ్యి ఆరాంగా ఇట్లా పెట్టుకుంటాడు. ఇక్కడ ఆయుధం కనిపిస్తుంది, అక్కడ కత్తి లాంటిది ఆయుధం కనిపిస్తుంది, ఇక్కడ గొడ్డలి లాంటి ఆయుధం కనిపిస్తుంది. ayyanar ప్రత్యేకత ఈ పట్టి ఒకటైతే శిరోజాలను శిల్పి ప్రత్యేకంగా చెక్కడం కనిపిస్తుంది. ఇక్కడ కూడా విశాలమైన కేశాలు, జుట్టు కనిపిస్తుంది, ఆర్నమెంట్ ఒకటి కనిపిస్తుంది. ఇట్లా ఒక డిజైన్గా ఈ శిరోజాలను చెక్కాడు. మెడలో ఒక 2 ఆర్నమెంట్స్, ఎక్కువ ఆర్నమెంట్స్ ఇక్కడ కనిపించట్లేదు, చాలా తక్కువ. నిరాడంబరంగా ఉన్నప్పటికీ ఒక శిల్పం గొప్ప బ్యూటీగా ఉంటుంది. ఇది ayyanar శిల్పంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత అని చెప్పొచ్చు.
ఇక్కడ చూశారు కదా, కర్ణకుండలాలు ప్రత్యేకంగా పక్కకి పోయినట్టుగా మనకి చూపించాడు. ఒక అద్భుతమైన చారిత్రక ఆధారం. ఎల్లంలలో లభించిన ayyanar ఆరాధన ఉంది అని చెప్పినప్పుడు చరిత్రకారులలో కొంత విస్మయం, కొంత అనుమానం కూడా చోటు చేసుకుంది. అంటే ఇక్కడ ayyanar ఆరాధన కాదు, అది వీరుడు, అది ఖండేలరాయుడు, అది మల్లన్న దేవుడు, అది రాజ విగ్రహం, ఇంకొక విగ్రహం ఇంకొకటి అయి ఉంటుంది అని ఇట్లా రకరకాల వాదనలు చేశారు. కానీ అది 100కు 200% తప్పు. అది ayyanar ఆరాధన జరిగింది. అది విష్ణుకుండిల కాలం నాటి అయ్య శిల్పము. సహజ సిద్ధమైన శిలకు చెక్కిన అయ్య ఎల్లంల జనగామ మండలంలో కనిపిస్తే ఒక శిల నుండి రాయిని తొలిచి ఒక శిల్పంగా మార్చారు. ఇక్కడ మనకు ప్రత్యేకంగా ఒక పట్టి కూడా కనిపిస్తుంది. అయ్యనార్లో కనిపించేది ఈ పట్టి. అయ్యప్పలో రెండు కాళ్ళు ఇలా పెట్టుకొని ఇట్లా ఉంటాడు. అయ్యనార్లో మాత్రం ఒక చెయ్యి మాత్రమే ఆరాంగా ఉంటుంది, ఒకవైపు మాత్రమే పట్టి కనిపిస్తుంది. అంతకుముందు శిల్పాలలో ఈ పట్టి కూడా కనిపించదు. కానీ ఆసనము ప్రత్యేక ఆసనంలో మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఆమనగల్లు చరిత్రకు మరొక బలమైన సంకేతము. ఇదే ayyanar ఆరాధన చిత్తూరు ప్రకాశం డిస్టిక్లోని దేవాలయంలో కూడా ఇలాంటి ayyanar శిల్పము ఆ దేవాలయ శిల్పాలలో ఒకటి ఉంది. అది కూడా నేను పత్రికలలో వార్తల ద్వారా అందించాను కూడా. దీన్ని బట్టి ఏంటి, తెలంగాణలో ayyanar ఆరాధన ఉంది, తమిళులకు మనకి సంబంధం ఉంది. ఇంకా తమిళంలో ఉండే ప్రాచీన శిల్పాలకు పోటీ పడుతూ శిల్పాలు ఇక్కడ ఉండడం అదొక విషయం. తర్వాత తెలంగాణలో అవ్వ అప్ప అని ఒక ఆట ఆడతారు. అవ్వ అప్ప అని ఒక ఆట ఆడతారు. అవ్వ అంటే అమ్మ, అప్ప అంటే నాయన. ఈ అప్ప ఎవరు? అయ్యప్ప లేదా ayyanar. ఆ అయ్యనే అయ్యా అని పిలుచుకుంటాం మనం. తండ్రి బాపు కంటే కూడా అయ్యా అనే పిలిచిన పదం ఉంది. శ్రీయుత గౌరవనీయులైన ఉపాధ్యాయుల గారికి నా మనవి ఏమనగా ఆర్య అంటున్నాం. కానీ చాలా మట్టుకి పథకంలో అయ్యా నా మనవి ఏమనగా అని రాసుకుంటాం. ఈ అయ్యా ఆరాధన ఉంది. అమ్మ లజ్జగౌరిని అమ్మ దేవత అంటాం. అమ్మ ఆరాధనతో పాటు అయ్యా ఆరాధన కూడా ఉందని నేను చెప్తున్నాను. ఇతడు ఏం చేస్తాడు? గ్రామాన్ని రక్షిస్తాడు, పశుపోషకుడు, వ్యవసాయ ఉత్పత్తులను పెంచుతాడు, చీడపీడలను మనుషులకు వచ్చే మేఘాల ద్వారా వర్షాన్ని కురిపిస్తాడు. రాత్రి వేళల్లో తెల్ల ఏనుగు లేదా గుర్రంతో ఎక్కి రెండు కుక్కలు, కొన్ని కుక్కలు వెంటరాగా గ్రామాన్ని కాపలా కాస్తాడని మనకి ఈ చరిత్ర చెప్తోంది. ayyanar ఆరాధన శివుడి అంశలో భాగంగా చూస్తారు. రకరకాల వాదనలు ayyanar పైన ఉన్నాయి. తెలంగాణలో చాలా మటుకి శిల్పాలు ధ్వంసమైనాయి. అందుకే ఇక్కడ ayyanar ఆరాధన ఉంది అంటే నమ్మడానికి వీలులేని స్థితి.
ఇక్కడ ఉన్నటువంటి ఒకటి రెండు శిల్పాలు దొరికినప్పటికీ అవి ఒక బలమైన చరిత్రను చూపిస్తున్నాయి. ఇక్కడ నుంచి అంటే ayyanarని మనం గుర్తించడంలోనే వెనుకబడి ఉన్నాం. ఇక నుంచి ayyanar ఇలా ఉంటాడు అని ఒక గుర్తింపు అయితే రానున్నది. మిగతా ప్రాంతాలలో కూడా ayyanar ఆరాధన జరిగిందని చెప్పడానికి కూడా సాక్ష్యాలు లభిస్తాయి. ఇక్కడ ఈ దేవాలయానికి రామలింగేశ్వరాలయానికి హంసల వరుస కనిపిస్తుంది. ఇలాంటి హంసల వరుస మనకు సిద్ధంకి గ్రామం, జనగామ జిల్లా సిద్ధంకి గ్రామంలోని రాష్ట్రకూట దేవాలయము, చాళుక్యుల కాలం నాటి దేవాలయంలో కనిపిస్తుంది. ఇటీవల నేను వారణాసి, ఉత్తరప్రదేశ్ వెళ్ళాను. ఉత్తరప్రదేశ్లో సారనాథ్ అశోకుడు నిర్మించినటువంటి సారనాథ్ బౌద్ధ క్షేత్రంలో, బౌద్ధ ఆరామాలలో అనేక హంసల వరుసలు కనిపిస్తాయి. తర్వాత ఈ సింబల్స్ కూడా ప్రత్యేకంగా కనిపించాయి. ఇలాంటి సింబల్స్ అప్పుడే అశోకుల కాలం నాటికి, మౌర్యుల కాలం నాటికి ఇలాంటి సింబల్స్ కనిపిస్తున్నాయి. ఆలయానికి ముందు ఈ సింబల్స్ కనిపిస్తున్నాయి. ఒక ధ్వజస్తంభాల మాదిరి పిల్లర్స్ ఇచ్చాడు. ఇక్కడ రెండు విడి ఏనుగులు ఉన్నాయి. ఒక శిల్పము ఇక్కడ నుంచి ఇక్కడ విడిగా వచ్చింది. దీనిపైన ఒక ఏనుగు ప్యానల్ లాంటిది ఒకటి వచ్చింది. దీనిపైన మళ్ళీ నిర్మాణం జరిగింది. నిర్మాణము ఆసక్తికరంగా ఉంటుంది. ఇక్కడ అంటే ఈ సమీపంలో లభించిన విగ్రహాలను కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఉంటారేమో అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే విడి విగ్రహాలు అనేకంగా కనిపిస్తున్నాయి. ఇతర విడి దేవాలయాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం ఒక హనుమాన్ విగ్రహం కనిపిస్తుంది, భైరవ విగ్రహం కనిపిస్తుంది, ఉమామహేశ్వరుల విగ్రహం కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ ఇది ఒక చిత్రమైంది. చేతిలో తాళపత్ర గ్రంథం విశ్రాంతిగా చేతులు పెట్టింది పద్మాసనంలో. ఇక్కడ పద్మం ఉంది, పద్మం మీద కూర్చున్నటువంటి ఒక అమ్మవారు కనిపిస్తుంది. తర్వాత ఒక వీరుడు కనిపిస్తుంది, వీరగల్లు వీరుడి విగ్రహం అన్నమాట. సో ఇలాంటి ఒక పక్కకి ఇలా ఒక పట్టిలాగా కనిపిస్తుంది. ఇది ఇట్లాంటివి అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఇది ఒక శిల్పం, ఇది ఒక గొప్ప శిల్పం అని చెప్పాలి, brhma శిల్పం. సో ఇటు మనకు రెండు వైపులా తలలు కనిపిస్తున్నాయి. నిలబడి ఉన్నాడు, ఆసీన నిలబడి ఉన్న భంగిమలో ఉన్నాడు. మెడలో కంఠమాలలు, రెండు పూసల దండలు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఒక పొడవైన ఆర్నమెంట్ కూడా వచ్చింది, వస్త్రాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అక్షమాల ఉంది, జపమాల అంటే పూసలతో ఉన్నటువంటి రుద్రాక్షమాల ఉంది. ఇదేంటి, ఇది ఒక పానపాత్ర కూడా ఉంది, ఇట్లా వంచి పోసేటట్టుగా ఉన్నటువంటి పానపాత్ర. brhma పానపాత్ర పట్టుకోవడం ఏంటి, తనకైతే ఇది ఒక ఆసక్తికరమైన శిల్పం అని చెప్పాలి.
ఆమనగల్లులో రెండు శిలాశాసనాలు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కానీ ఆ దేవాలయం లోపల, దేవాలయం బయట ప్రహరీకి కూడా శాసనాలు ఉన్నాయి. మనకి అవి ఎక్కువ దృష్టిలో రాలేదు, పెయింట్ వేయడం వల్ల అవి కనిపించకుండా పోతున్నాయి. ఇక్కడ బ్రహ్మశిల్పం ఉంది. బ్రహ్మశిల్పం పై భాగంలో మనకు ఇన్స్క్రిప్షన్ శాసనం కూడా కనిపిస్తుంది. ఇవన్నీ పరిష్కృతం కావాల్సిన అవసరం ఉంది. ఇది పరిష్కృతం అయినప్పుడు అంటే ఇంకొంత చరిత్ర మనకు తెలిసే అవకాశం ఉంటుంది. ఇక మనకి ఈ పక్కన వల్లి సమేత శిల్పం ఒకటి కనిపిస్తుంది. కింద హంస, ఒక స్తంభం పైన హంస. ఇది ఒక బ్యూటిఫుల్ శిల్పం. ఇది కూడా రాష్ట్రకూటుల నాటిది అయి ఉంటుంది. ఇది కూడా అప్పటి రాయి, ఇది శాసనం. సో ఆమనగల్లును చరిత్రలో నిలిపినటువంటి మరొక గొప్ప చారిత్రక ఆధారం. పైన ఆవు దూడ పాలిస్తున్న దృశ్యం. ఇక్కడ ఈ పీఠం ఆసక్తికరంగా ఉంది. ఒక పీఠం ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఇక్కడ శివలింగము, నంది కనిపిస్తుంది, కింద నాగలి కనిపిస్తుంది. సో మనకి శాసనం కనిపిస్తుంది ఇక్కడ కింది నుంచి కూడా నాలుగు వైపులా ఉంది శాసనం. శాతవాహనుల రాజధాని కోటిలింగాల, కరీంనగర్ జగిత్యాల దగ్గరలో ఉన్నటువంటి కోటిలింగాల శాతవాహనుల తొలి రాజధాని. శాతవాహనులు అంటేనే హాలికుడు, రైతులని అర్థం. ఈ రైతులకు భూమికి వ్యవసాయ సంబంధం ఉంది. ఏరువాక అంటే నాగలి దున్నిన చాలు, నాగటి చాలు అని అర్థం. ఇలాంటి ఏరువాక అనే గ్రామం కరీంనగర్ జిల్లాలోనే ఉంది. అంటే రైతు సంబంధం నేపథ్యము మనకు అక్కడి నుంచి మనం చూడొచ్చు. ఇక్కడ కూడా ఒక నాగలి కనిపిస్తుంది. చాలా చోట్ల మనకి టోటెం అని కనిపిస్తుంది. అంటే ఒక తెగకి, ఒక గుంపుకి ఒక చిహ్నం కనిపిస్తుంది. సింహము, కుక్క, మేక ఇలా. అట్లా ఈ నాగలి కూడా కనిపిస్తుంది. అంటే ఇది రైతులకు ఒక సింబల్ అని చెప్పొచ్చు. చాలా పెద్ద శాసనం, సుమారుగా 7 అడుగులు, 7.5, 6, 7 అడుగుల ఎత్తున్న శాసనం ఇది. ఒక ఫీట్న్నర వెడల్పు ఉంది. సో మనం ఇక్కడ చూద్దాము. ఈ రెండు వైపులా కూడా మనకి ద్వారపాలకులు, ఇక్కడ కూడా ద్వారపాలకులు కనిపిస్తున్నారు. ఇది ఆశ్చర్యంగా ఉంది. ఇట్లా ద్వారపాలకులు ఇక్కడ ఉండడం ఏమిటి? ఉత్తర ద్వారము, దక్షిణ ద్వారం లాగా ఈ దర్వాజాలు ఉన్నాయేమో. అటువైపు కూడా ద్వారపాలకులు కనిపిస్తున్నారు.
హంసల వరుసనైతే మనకి చుట్టూ కనిపిస్తుంది. హంసలన్నీ కొన్ని ఇటువైపు కొన్ని ఇటువైపు చూస్తున్నాయి. ఈ సింబల్స్ ఇవ్వడం చాళుక్యుల శైలిలో కనిపిస్తుంది. అంటే విడివిడి స్తంభాలనే ఒక ధ్వజస్తంభంగా పిల్లరుగా చూపించడం మనకు ఈ చాళుక్యుల కాలంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ చిన్న చిన్న శిల్పాలు కనిపిస్తున్నాయి. మళ్ళీ ఒక సింహం, నాలిక తెరిచిన ఒక సింహం, దాని కడుపులో మళ్ళీ శిల్పాలు కనిపిస్తున్నాయి. రా రా, ఏం చేస్తున్నావు? ఇక్కడ చూడండి, ఒక నాగదేవత కనిపిస్తుంది. ఒక పక్షి ఒక మనిషిని వేటాడుతుందా చూడండి. ఆసక్తికరంగా ఉన్నాయి శిల్పాలు అయితే. దేవాలయ నిర్మాణం గోపురం కొత్తగా నిర్మించారు. ముందుకు ఇక్కడ కామధేనువు కనిపిస్తుంది. శివలింగము దగ్గరికి దగ్గర చూపి. కామధేనువు శివలింగం ఇక్కడ కనిపిస్తుంది. ఇలా మధ్యలో తలలు ఉండడము ఆసక్తిగా కలిగిస్తుంది ఇక్కడ. ఈ మండపం ఈ పై భాగంలో చివర్లో మనకి ఈ తల ఒకటి కనిపిస్తుంది ఈ చిహ్నాలలో. ఇక్కడ ఇంకొక శిలాశాసనం కనిపిస్తుంది. ఇది సహజ సిద్ధ శిలకు రాశారు. ఇవి అక్షరాలు మనకి కనిపిస్తున్నాయి, చెదిరిపోతున్నాయి. పడేయడం కంటే నిలబెట్టడం బెటర్. పైన కప్పు కూడా ఉండడం మరీ మంచిది. ఆమనగల్లు గుట్ట పైన ఉన్న శాసనము, దేవాలయ నిర్మాణము కనిపిస్తుంది. ఒక పక్కన మనకి దేవాలయానికి ఎదురుగా విశాలమైన సముద్రాన్ని తలపించే ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఏంటంటే గోధుమ పిండితో ఇక్కడ శివలింగం తయారు చేసి పెట్టారు అనేది ఒక స్థల పురాణం చెప్తుంది. నిజానికి ఇక్కడ బౌద్ధ ఆయక స్తంభం పాలరాయితో ఉన్నటువంటి దానిని ఒక ముక్కను శివలింగంగా అమర్చి పూజలు చేస్తున్నారు. ఒకవైపు బౌద్ధ పరిరక్షణ చరిత్ర ఆధారం కూడా ఇక్కడ రక్షించబడుతుందని చెప్పొచ్చు. తర్వాత వేములపల్లి అంటే ఇక్కడ జైనం కూడా విలసిల్లి ఉంటుంది. మనకు ఆధారాలు కూడా చూడాలి. ఈ ఆలయంకు ఎదురుగా ఒక సముద్రాన్ని తలపించే చెరువు ఉంది. అంటే ఒక అద్భుతమైన ప్రకృతి రమణీయత వాతావరణం ఇక్కడ ఉందని చెప్పొచ్చు.